నెల్లూరు నగరంలోని బాలాజీనగర్, అన్నపూర్ణ అపార్ట్మెంట్స్ తదితర ప్రాంతాల్లో నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎండీ ఖలీల్ అహ్మద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా ఆయనకి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఖలీల్ గడప గడపకు వెళ్లి వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమాన్ని వివరించారు. అనంతరం ఖలీల్ మీడియాతో మాట్లాడారు. నెల్లూరు నగరాన్ని ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ఎంతో అభివృద్ధి చేశారన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేస్తున్న ఏకైక సీఎం జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన ప్రజల్ని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మనకి పార్టీ పెట్టినప్పటి నుంచి ఎంతోమంది కష్టాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అప్పటి నుంచి అందరూ ఉన్నాం. ఈరోజు మేము జగనన్న సీఎం చేసుకొని మళ్ళా ఇప్పుడు మళ్ళా సీఎం చేసుకోవడానికి పోతున్నాం. ప్రతి ఒక్కరూ ముందు నుంచి ఉన్న మన కార్యకర్తలకి, మన నాయకులకి, ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు పదిహేను డివిజన్లో గడప గడప తిరుగుతున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు. ప్రతి ఒక్కరూ జగనన్న చేసిన పథకాలు, అలాగే అనిల్ అన్న చేసిన అభివృద్ధి, ఇక్కడ ప్రతి ఒక్కరికి పట్టాలు ఇచ్చిన్నారు. అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు ఓటిస్తారని, అలాగే మనకి మెయిన్ ఏమంటే ఎక్కడ పోయినా జగనన్న చేసిన పథకాలు ఈరోజు చూస్తున్నాం. అమ్మఒడి కానీ, ఆసరా కానీ, ఇలా చూసుకుంటూ పోతే ఎన్నో. అలాగే ఇక్కడ డెవలప్మెంట్ చూస్తున్నాం. అనిల్ అన్న ఇక్కడ మన జాఫర్ సాబ్ కాలువ, రివిట్ వాల్ కానీ, అలాగే పెన్నా బ్యారేజ్ కానీ, ముప్పై మూడు రెండు పార్కులు కట్టాం నెల్లూరు సిటీలోనే. అలాగే సిమెంట్ రోడ్లు కానీ, ఇళ్ళ పట్టాలు మొత్తం ఇక్కడ ఇచ్చాం. ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా జగనన్నని సీఎం చేసుకోవాలని, అలాగే ఒక్క అవకాశం నాకు సామాన్యుడిగా నన్ను అవకాశం కల్పించారు ప్రతి ఒక్కరూ. నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం. ఈరోజు వచ్చిన వాళ్ళు మీకు తెలుసు, నాలుగున్నర సంవత్సరం ఎవరు కనబడలా, ఈరోజు వచ్చి తిరుగుతున్నారు. మళ్ళీ రెండు నెలల తర్వాత ఎవరు కనబడరు. ఎప్పుడు ఇక్కడ ఉండేది నాయకులు, కార్యకర్తలు, కార్పొరేటర్లు. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం. మీరు జగనన్నని ఆశ్రయించి తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకి ఓటేయాలని, అత్యధిక మెజార్టీ గెలిపేయాలని, మీకు ఎప్పుడు వాలంటీర్ వ్యవస్థ కానీ, అలాగే మన సచివాలయ వ్యవస్థ కానీ అందరూ మీకు అందుబాటులో. ఈరోజు పరిపాలన అంటే ఇంటి దగ్గరే వచ్చి ఉంది. మీరందరూ సహాయం చేసి జగనన్నని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకి ఓటేయాలని, అత్యధిక మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, సీఎం సీఎం జగనన్నను మళ్ళా చేసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
అందరికీ వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే ఈరోజు మా పదిహేను డివిజన్లో మా వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ గారు పర్యటన సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ డివిజన్లో ప్రతి ఒక్కరికి మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి అన్ని విధాల సహకారాలు అందించాం. ఈ సర్వేపల్లి కాలువలు అయితే పర్మనెంట్గా పట్టాలు ఇచ్చాం. అందరికీ ఏదో ఒక విధంగా ప్రతి కుటుంబానికి మేలు జరిగింది. అదేవిధంగా ఈ ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే మళ్ళీ ఇంకా మరింత సేవలు చేస్తూ అందరికీ అందుబాటులో ఉంటూ ఏ విధమైన మన అందుబాటులో అయిన వ్యక్తి మన ఖలీల్ అహ్మద్ గారిని గెలిపించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.